మేము ఏది నమ్ముతామో అది బోధిస్తాం. పరిశుద్ధాత్మ నమ్ముతాం కాబట్టి బోధిస్తాం. నువ్వు నమ్మకపోతే ఎందుకు నమ్మట్లేదు అది బోధించు. స్వస్థత అనుభవించాము కాబట్టి స్వస్థత బోధిస్తాను. నీకు స్వస్థత నమ్మకపోతే ఎందుకు నమ్మవో అది బోధించు. ఒకరికి విరోధంగా ఒకడు మాట్లాడొద్దు అంటున్నాడు. అందరూ అన్ని నమ్మాలని ఏం రూల్ లేదు. కానీ నువ్వు నమ్మకపోతే ఆ వ్యక్తి యొక్క పేరు పెట్టి, ఆ మినిస్ట్రీ పేరు పెట్టి వారికి విరోధంగా మాట్లాడడం ఏంటి? ఆ దేవుని నుంచి వచ్చేదా? యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనంలో, సహోదరులారా, ఒకనికి విరోధముగా ఒకడు మాట్లాడకుడి. తన సహోదరుని విరోధముగా మాట్లాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకంగా మాట్లాడు. పెద్ద సంఘం ఉన్నంత మాత్రాన వారు అబద్ధ బోధకులు అయిపోరు. యేసుక్రీస్తుని ఎంతమందిని వెంబడించారు? ఆయన ఒలీవల కొండ మీద కూర్చున్నప్పుడు ఎంతమంది ఉన్నారు? 5,000 మంది పురుషులు, స్త్రీలు అందరు కలిపితే ఎంతమంది? ఒక 10,000 మినిమం. చిన్న సంఘమా పెద్ద సంఘమా? 2 కొరింథీయులు 11వ అధ్యాయం 14వ వచనం, సాతాను తానే వెలుగు దూత వేషము ధరించుకునుచున్నాడు గనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుటకు గొప్ప సంగతి కాదు. చీకటి ఉన్నా కూడా వారు వెలుగుగా కనబడతారంట. వాని పరిచారకులు కూడా నీతి పరిచారకులుగా కనబడతారంట. కేవలం బయట వేషము, నీతి పరిచారకుల వేషం అంట. వేషము చూసి మీరు కంక్లూజన్కి వస్తే మోసపోతారు. బయట ఉన్న వేషము బట్టి ఇది నిజమేమో, ఇదే వెలుగేమో అనుకుంటే మోసపోతారు అనుకుంటున్నాడు. పరిసయ్యులు ఆయన ఆశ్చర్యకార్యం చేస్తే ఈయన దేవునికి సంబంధించిన వారే కాదు అంటున్నాడు. దేవుని కుమారుని పట్టుకొని దేవుని వాళ్లకు చీకటి పెట్టుకొని వారికి ప్రత్యక్ష జ్ఞానము లేక వారు ఆచారంలో మునిగిపోయి నిజమేంటో అర్థం కాక సత్యమేంటో తెలుసుకోకుండా గర్వంతో ఉండి ఈయన దేవునికి సంబంధించిన వాడు కాదు అంటున్నారు. ఇదే danger category. Spiritual blindness is very dangerous.